భ్రమరము కీటకంబునొగి పట్టుకవచ్చి నిజస్వరూపమున్ సమముగ చేసినట్లు ఘన సజ్జనులైన మహాత్ములున్న పాపమతుల చేర పిల్చుకొని భక్తుల చేయరే నిశ్చయంబుగన్ విమలసరోజలోచన వివేకులు ధర్మపురి నృకేసరీ. భావం: ఓ ధర్మపురి నృకేసరి, తుమ్మెద కీటకమును పట్టుకొని వచ్చి తనవలె మార్చినట్లుగా సజ్జనులైన మహాత్ములు పాపాత్ములను చేరదీసి వారిని గొప్ప భక్తులుగా మారుస్తారు. వారు వివేకులు. ఓ శుద్ధమైన పద్మాల వంటి నేత్రములు కలవాడా, తుమ్మెద ఒక కీటకం చుట్టూ శబ్దం చేస్తూ తిరుగుతుంటుంది. అలా కీటకాన్ని తుమ్మెదగా మారుస్తుంది. ఈ భ్రమర కీటక న్యాయాన్ని ఉదాహరణగా చూపుతూ భక్తి తత్వాన్ని ప్రదర్శిస్తాడు శేషప్ప.